Hi friends, welcome to Madhavi talks. ఈరోజు వీడియో వచ్చేసరికి మా కూతురు అల్లుడు పెళ్లి చేసుకొని ఇంట్లోకి వస్తున్నారు. మా సాంప్రదాయం ప్రకారం ఆడపడుచు లోపల ఉంటుంది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తరపున వచ్చిన వాళ్ళందరూ బయట నిల్చుంటారు. తలుపు తీయమని వీళ్ళు అడుగుతారు, వాళ్ళేమో తలుపు తీయమని ఇట్లా పాట పాడతారు. పెళ్ళి అయిన ఇంట్లో అదొక మెమొరబుల్ మూమెంట్ అనమాట. ఇదంతా జరిగేటప్పుడు అందరూ అక్కడే ఉంటారు, చాలా ఫన్నీగా ఉంటుంది. ఈ ఫన్నీ మూమెంట్ని మీరు కూడా చూడాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఆ పాట ఎలా ఉంటుందో వినండి. ఆరలిస్త సారలిస్త ఆడబిడ్డ గంపలిస్త తలపన్నది యవమ్మ తాయనాయక, తలపన్నది యవమ్మ తాయనాయక.
ఆరలొద్దు సారలొద్దు ఆడిబిడ్డ గంపలొద్దు తలుపెట్ల తీతనమ్మ తాయనాయక, తలుపెట్ల తీతనమ్మ తాయనాయక.
కూసూనే పీటలిస్త కుంకుమ కాయలిస్త తలపన్నది యవమ్మ తాయనాయక, తలపన్నది యవమ్మ తాయనాయక.
కూసూనే పీటలొద్దు కుంకుమ కాయలొద్దు తలుపెట్ల తీతనమ్మ తాయనాయక, తలుపెట్ల తీతనమ్మ తాయనాయక.
ఎక్కే గుర్రాలనిస్త ఏలే రాజ్యాలనిస్త తలపన్నది యవమ్మ తాయనాయక, తలపన్నది యవమ్మ తాయనాయక.
ఎక్కే గుర్రాలు వద్దు ఏలే రాజ్యాలు వద్దు తలుపెట్ల తీతనమ్మ తాయనాయక, తలుపెట్ల తీతనమ్మ తాయనాయక.
ఏటీకి ఎద్దునిస్త పాటీకి బర్రెనిత్త తలపన్నది యవమ్మ తాయనాయక, తలపన్నది యవమ్మ తాయనాయక.
ఏటీకి ఎద్దునొద్దు పాటీకి బర్రెనొద్దు తలుపెట్ల తీతనమ్మ తాయనాయక, తలుపెట్ల తీతనమ్మ తాయనాయక.
ఆరలిస్త సారలిస్త ఆడబిడ్డ గంపలిస్త కుసూనే పీటలిస్త కుంకుమ కాయలిస్త ఎక్కే గుర్రాలనిస్త ఏలే రాజ్యాలనిస్త ఏటీకి ఎద్దునిస్త పాటీకి బర్రెనిస్త తలపన్నది యవమ్మ తాయనాయక, తలపన్నది యవమ్మ తాయనాయక.
ఆరలొద్దు సారలొద్దు ఆడబిడ్డ గంపలొద్దు కూసునే పీటలొద్దు కుంకుమ కాయలొద్దు ఏటీకి ఎద్దు వద్దు పాటీకి బర్రెనొద్దు ఎక్కే గుర్రాలు వద్దు ఏలే రాజ్యాలు వద్దు తలుపెట్ల తీతనమ్మ తాయనాయక, తలుపెట్ల తీతనమ్మ తాయనాయక.
సరే నా బిడ్డని సతీయా నూరి.
అనూరు నాన్న ఓకే.
ఆ, ఆ, ఆ.
ఇది ఉడికాయలు పెట్టినారు ఇంట్లకు.
నువ్వు పూజాను ఆమె నీ పేరు చెప్తుంది.
అరే చెప్పులు
చెప్పు, ఒకరి పేరు ఒకరు చెప్పుకుంటారు అమ్మా.
నా పేరు
నీ పేరు కాదు.
ఆ బుజ్జి పేరు నువ్వు చెప్పు.
కాదు, నీ పేరు ఆమె చెప్పాలి, ఆమె పేరు నువ్వు చెప్పాలి.
ఆహా.
చెప్పు చెప్పు చెప్పులు వేసుకున్నారు.
మా ఆయన పేరు వీరమల్లి.
నువ్వు చెప్పయ్యా.
పూజ నేను వచ్చినాం తీయక్క.
పూజ నేను వచ్చిన తీయక.
పూజ ఎవరు?
పూజ
ఎవరు?
నా భార్య, నా భార్య,
పూజ నేను వచ్చినామంటే ఏమైతుంది పూజ నీకు?
మా భార్య.
నా భార్య.
ఉడికాయలు పెట్టినారు.